సర్కార్ మారింది, ఆఫీసులు మారినాయి, మంత్రులు మారినరు, కానీ గవే ముచ్చట్లు, వాళ్ళే లీడర్లు. అందుకే జర్ర అటు ఇటు అయినా షే పార్టీ వాళ్ళు కార్ పార్టీ వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు దుబ్బెత్తి పోసుకుంటుర్రు. అప్పుడేం చేసిర్రు, ఇప్పుడేం చేసిర్రు అని బాణాలు వేసుకుంటున్నారు. నెరి సీఎం సార్ ఇంద్రవెల్లిల మీటింగ్ పెట్టి యాప చెట్టుకు కోదండం వేస్తాం అనేటాళ్లకు మంట ఇగింత బగ్గుమన్నది. కార్ పార్టీ వాళ్ళంతా లేచి కూసుర్రు, పొట్టు పొట్టు అరుచుకుంటుర్రు.
ఈ నడుమ చెయ్యి పార్టీ వాళ్ళు కారు పార్టీ వాళ్ళు ఎవళ్ళు మాట్లాడినా ముచ్చట్లు భలే వేలుతున్నాయి. పార్టీల నడుమ పొట్టు పొట్టు కిరికిరి అవుతున్నది. ఇక అసలే నివురు కప్పినట్టే ఉన్నది అనుకుంటా అంటే సీఎం సారు ఇంద్రవెల్లి మీటింగుకు పోయి మాటలతోనే కారు పార్టీ వాళ్ళ మీద పిడుగులేసినట్టు చేసిండు. యాప చెట్టుకు కోదండం అన్నాడు, తొండలు బిండలు అని మస్తు ముచ్చట్లే అన్నాడు. సర్కారును కూలగొట్టాలని చూస్తే యాడికైతే ఆడికి చూసుకుందాం అన్నట్టే మాట్లాడిండు. ఇక గా ముచ్చట్ల మీదనే కారు పార్టీ వాళ్ళు మస్తు గరం అవుతున్నారు. ఇక మాజీ మంత్రి కేటీఆర్ సార్ ఏమన్నాడు చూడర్రే.
అన్ని గమనిస్తా ఉన్నాం, మీరేం మాటలు మాట్లాడుతున్నారో కూడా చూస్తున్నాం. ఇవాళ తప్పించుకునే తందుకు, తప్పుకునే తందుకు ఇచ్చిన హామీలు నెరవేర్చే సమర్థత లేక ఇవాళ మీరు ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకుంటే కూడా మౌనంగా చూస్తా ఉన్నాం. ఇదే వైఖరి కొనసాగితే రేవంత్ రెడ్డి గారు మాకు కూడా భాష వస్తుంది, మాకు కూడా నోరుంది, మాకు కూడా ఎట్లా ప్రయోగించాలనో, ఎట్లా విమర్శలు చేయాలనో, నీ భాషలో నీకు ఎట్లా సమాధానం చెప్పాలనో మాకు కూడా తెలుసు.
ఎమ్మెల్సీ కవితక్క కూడా గట్టిగానే కోపానికి వచ్చింది. కూకున్న కొమ్మను నరుక్కుంటారా అన్నట్టే మాట్లాడింది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఆయన నిన్న బాగా పాపం ఆయన ఫ్రస్ట్రేషన్ అంతా ముఖ్యమంత్రి గారు ఇంద్రవెల్లి సభలో చూపించారు. ఏం మాట్లాడినారు నిన్న? మమ్మల్ని ఎవరో పడగొడతారట అన్నారు. మిమ్మల్ని మేము పడగొట్టాల్సిన అవసరం లేదు, మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కాలుబట్టి పడగొడతారు. మొన్న మీరు మీ అనుంగు శిష్యుడు అద్దంకి దయాకర్ గారికి మీరు ఎమ్మెల్సీ ఇస్తే వెనక్కి తీసుకునేలాగా మిమ్మల్ని ప్రెజర్ చేసి నల్గొండ నాయకులు ఎవరనేది మొత్తం ప్రపంచం అంతా తెలుసు. అదే నల్గొండ నాయకులు, అదే ఖమ్మం నాయకులు రేపు మిమ్మల్ని పడగొడతారు. కాంగ్రెస్ పార్టీకి అలవాటే కదా, ఇయ్యాలో ముఖ్యమంత్రి ఉంటాడు, రేపు ముఖ్యమంత్రి ఉంటాడు. మాకు అవసరం లేదు. ప్రజలు మమ్మల్ని ప్రతిపక్షంలో ఉండమన్నారు, ప్రతిపక్షంలో ఉంటాం, నిరంతరం వాళ్ళకి గుర్తు చేస్తుంటాం మీరు చేయాల్సిన పని ఏందని. ముఖ్యమంత్రి ఎవరు ఉంటారు అనేది మాకెందుకు?
ఇంకో మాజీ మంత్రి హరీష్ రావు సారు భద్రాచలం పోయిండు. రామయ్య దర్శనం చేసుకొని అటెనక పార్టీ వాళ్ళతోని మీటింగ్ పెట్టుకొని సర్కారు వాళ్ళ మీద దుబ్బెత్తి పోసిండు. గిట్లా కారు పార్టీ వాళ్ళంతా సర్కారు వాళ్ళ మీద, సీఎం రేవంత్ సారు మీద గజ్జగట్ట ఆడుతున్నారు. అటు చెయ్యి పార్టీ వాళ్ళు కూడా ఉన్న ముచ్చట్నే అన్నాడు సీఎం సారు అన్నట్టు ఎన్కేసుకొని వస్తున్నారు.
ఈరోజు లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని లిక్కర్ రాణిగా పేరొంది ఈరోజు బీజేపీ కాళ్ళ మీద పడి మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా ఈరోజు మీరు మీరు ఇది ఇంటర్నల్గా అండర్స్టాండింగ్తో పోయి ఈరోజు బయట పడ్డది మీరు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. నేను మొన్ననే చెప్పిన, అయ్యో మీ కేటీఆర్ని వర్కింగ్ ప్రెసిడెంట్గా దింపి ఎవరినైనా ఒక బీసీని తీసుకొచ్చి అక్కడ పెట్టు తల్లి, నీకు అప్పుడు పూల మీద ప్రేమ ఉన్నట్టే అని చెప్పా. ఆ పని ముందు చేసినాక వీటి గురించి మాట్లాడితే బాగుంటుంది, ఆచరణలో చేసినాక మీ మీద విమర్శలు చేస్తే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం.
లీడర్ల నడుమ మాటలకు గట్లు తెంపుకున్నట్టే అవుతున్నది ఇప్పుడు. ఆయింత ఎలక్షన్ల ఆఫీసర్లు ఎలక్షన్లకు ముహూర్తం ఎప్పుడో కూడా చెప్పిర్రా అంటే ఇక లీడర్ల ముచ్చట్లు దీపాల పండుగకు లచ్చిం బాంబులు వేలినట్టే వేలుతాయి కావచ్చు అనుకుంటారు పబ్లిక్.